పాపిశెట్టిపల్లి గ్రామ కంఠం భూమిని, పాపిశెట్టిపల్లి గ్రామ భూమిని కబ్జాదారుల నుండి, గ్రామ కంఠం భూమిని కబ్జాదారులుగా ఉండి పాపిశెట్టిపల్లి గ్రామ కంఠాన్ని
కాపాడాలి. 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 కాపాడాలి.
జి సుబ్రహ్మణ్య నాయుడు కొడుకుల దౌర్జన్యాన్ని
అరికట్టాలి.
మా ఏ- ఏంటి స్టార్ట్ చేయాలి సార్? గుడిపాల మండలం, గుడిపాల మండలం నుండి వచ్చినాము.
మామూలుగా
పాపిశెట్టిపల్లి గ్రామం మాది. మా గ్రా మొగరాల పంచ మొగరాలపల్లి పంచాయతీ.
ఇట్లా లేదు లేదు ఇట్లా.
మేమందరూ పాపిశెట్టిపల్లి గ్రామం నుండి కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము. గుడిపాల మండలం మోరాలపల్లి పంచాయతీ పాపిశెట్టిపల్లి మాది. మా గ్రామంలో జి సుబ్రహ్మణ్య నాయుడు, జి నరేంద్ర మరియు వాళ్ళ కుటుంబ సభ్యస్తులు గ్రామ కంఠాన్ని అన్యాక్రాంతంగా ఆక్యుపై చేసుకొని వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఫల వృక్షాలన్నీ పెట్టుకుంటూ ఇల్లులు కట్టుకొని ఫెన్సింగ్లు వేసుకొని బ- ఎవరైనా పక్కన ఇరుగు పొగురు ఉండే వాళ్ళు అందరిపైకి దౌర్జన్యం జగడాలు ఆడుతున్నారు సార్. పొద్దున పుడితే ఇదే పని వాళ్ళకి. పో- పోలీస్ మేమేమన్నా మా మేము ఎక్కడో బ- బయట ఉంటాము. ఆయన ఏదో వీడియో వీడియో ఒక పని చేసినాడు. ఆయన ఏం చేస్తాడు, రోజుకు ఒక కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ వారికి ఒక అర్జీ, జాయింట్ కలెక్టర్ వారికి ఒక అర్జీ, లేకపోతే డిఆర్ఓ సార్కి ఒక అర్జీ, ఎంఆర్ఓ ఒక అర్జీ ఇచ్చేది. రోజుకు ఒకసారి సర్వేయర్ వస్తారు, వాళ్ళు కొలుస్తారు.
కంప్లీట్.
ఇంట్లో ఉండే వాళ్ళకి భయం అవుతుంది, పెద్దోళ్ళకి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు.
పోలీసు దీనికి పోలీసు
పోలీ పోలీసులకి పోలీసు పోలీసులు పంపించేది, ఊరికి ఏదో ఒకటి చెప్పేసేది, పోలీసులు పంపించేది. మేము ఎవరైతే వాళ్ళ భూమిలోకి పోలేదు, వాళ్ళ గ్రామ కంఠంలో ఎవరెవరు అనుభవిస్తూ ఉన్నామో దాంట్లోనే ఉండాం మేమైతే. మా ఇల్లు అయితే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎప్పుడు మా తాత ముత్తాతల నుండి మేము అక్కడే ఉన్నాము. ఆ ఇల్లు పైన మీరు వచ్చినా కూడా బోర్డు అన్నీ ఉంది. కాకపోతే ఇప్పుడు మా ఇంట్లో ఐదు అడుగులు వస్తుందంట. వాళ్ళు ఎప్పుడో ఒక ఫిఫ్టీన్ లేదా పదహైదు ఇరవై సంవత్సరాల ముందు కొన్నారు వేరే వాళ్ళ దగ్గర. ఇప్పుడు వాళ్ళు రాజీ చేసిపోయినారంట, నలభై ఐదు అడుగులు ఉందంట.
కబ్జా చేస్తున్నారు ప్రతి ఒక్క ఇల్లు.
కాబట్టి నలభై ఐదు అడుగులు లేదు కాబట్టి మా ఇంటికి మా ఇల్లు కొట్టేసి ఇప్పుడు మేము రిపేర్ చేస్తున్నాం, ఇల్లు కొత్తది కడుతున్నాం. మా ఇంట్లో ఐదు అడుగులు కావాలంటారు. వీళ్ళు పొలం ఉంది, ఆడ వాళ్ళకి సంబంధమే లేదు. ఈ గ్రామ కంట్రోల్లో మాకు కావాలని ఇంకొకరు పైన పోతారు.
దీనికి పోలీస్ సహాయం తీసుకొని పోలీసు వాళ్ళ ద్వారా మాకు భయభ్రాంతులు మాకు గ్రామ కంఠం ఆక్యుపై చేసుకొని మా మీద దౌర్జన్యం చేస్తూ అడిగిన వాళ్ళంతా ప్రతి ఒక్కరిని అడిగిన వాళ్ళంతా పోలీస్ కంప్లీట్ ఇస్తూ పోలీసు వాళ్ళ సహాయంతో వాళ్ళకి ఏదో ఆయన వీడబ్ల్యూగా పనిచేశాడు మండలంలో.
పోలీసు వాళ్ళు దినము వస్తారు.
అందరు పాస్బుక్ లో నెంబర్లు పెరిగేది, అసలు అందరి నెంబర్లు పెరిగేసేది కాకుండా అందరిని దౌర్జన్యాలు చేసేది పోలీసుల ద్వారా. ఎంఆర్ఓ కానీ కలెక్టర్ ఇప్పటికి నా ఐదు మాటలు ఆరు మాటలు ఒక్కడి మీద భాస్కర్ నాయుడు మీద అర్జీలు ఇచ్చిండారు. ఆల్రెడీ కంప్లీట్ కూడా ఉన్నాయి నా దగ్గర. కంప్లీట్లు ఇచ్చేది మాట్లాడిన వాళ్ళంతా పోలీసు వాళ్ళ సహాయంతో దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. అందరిని భయభ్రాంతులు చేస్తున్నారు. భయపడి మేము ఊరు భ- భయపడి మేము అన్ని వదిలేసినాము.
ఊరు మొత్తాన్ని భయపెడుతుంది.
జాగాలు కూడా నా సొంత జాగానే వదులుకొని పట్టా నేల కూడా వదులుకునే వాళ్ళకి భయపడి పోలీసు వాళ్ళ ద్వారా భ- భయపడి పట్టా నేల కూడా వదిలేశాను.
న్యాయం జరగాలి.
అందువల్ల న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలని కలెక్టర్ దగ్గరికి వచ్చినాము. గ్రామణత్వాన్ని మొత్తం వంద చెట్లకు పైన ఆక్యుపై చేసుకున్నారు. దాంట్లో సపోటా చెట్లని, టెంకాయ చెట్లని, తాటి చెట్లు అన్ని వాళ్ళు పెంచుకొని మాట్లాడిన వాళ్ళు కేసు పెడుతున్నారు కాబట్టి భయపడి వాళ్ళ కోసం వదిలేసినాము.
సరిహద్దులు,
ఇప్పుడు ఊరు ప్రజలంతా వచ్చిన్నాం. ఊరు ప్రజలు వాళ్ళకి పట్టాలు లేవు, ఇండ్లు జాగాలు లేవు. ఇండ్లు జాగాలు కల్పించాలని మేము కోరుతున్నాము. ప్రతి ఒక్కరికి ఇండ్లు జాగా కావాలి. మాకు
ఊరి సరిహద్దులు ఏర్పరచారు.
ఊరు సార్.
ఊరు సరిహద్దు ఏర్పరచండి, గ్రామ కంటాన్ని ఊరు సరిహద్దు ఏర్పరచమని మేము కోరుతా ఉన్నాము.